Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. అదే rythu bharosa, Rythu runamafi. ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకు డబ్బు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఎప్పటి నుంచి డబ్బు విడుదల చేస్తారు, ఎవరెవరు డబ్బు విడుదల చేస్తారు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే నేను చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెలహోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకుల డబ్బులు విడుదల చేస్తామనేసి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తెలంగాణలో దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది. ఇంకా rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేయాలనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకుల డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. మొదటి పథకం వచ్చేసి Rythu runamafi. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు రూపాయి నుంచి రెండు లక్షల లోపు మూడు విడతల్లో. కొంతమంది రైతు మాఫీ చేశారు, కొంతమంది రైతు మాఫీ చేయలేదు. కాబట్టి ఎవరికైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్నా అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు, బ్యాంకులో డబ్బు జమ కాలేదు, వాళ్ళకైతే మనకైతే ఈ రోజు నుంచి అయితే రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులకు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో, బ్యాంకులో డబ్బు జమ కాలేదో వాళ్ళకైతే డబ్బు విడుదల చేయబోతున్నారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఈ రోజు నుంచి మరి కాసేపట్లో రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. బ్యాంకుల డబ్బు విడుదల చేయబోతున్నారు. అదే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం పదివేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఎకరం పదహైదు వేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి ఏడు వందలు అయితే రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బు విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సో అని చెప్పచ్చు. ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే ఈ రోజు నుంచి మరి కాసేపట్లో ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. తొలి విడతలో భాగంగా rythu bharosa పథకం కింద. కాబట్టి మీరు సిద్ధంగా అవుతుండండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తున్నాయో లేదో చూసుకోండి. ఎందుకంటే పెట్టుబడి సాయం డబ్బులు చేసినప్పుడు మళ్ళీ మీ బ్యాంకులో డబ్బులు అయితే జమ కాదు పని చేయకపోతే. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే ఈ రోజు నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకు డబ్బులు చేయబోతున్నారు. ఈ రెండు పథకాలకు సంబంధించింది చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.